ముద్రగడ ఇంటికి TDP నేత జ్యోతుల నెహ్రూ వెళ్లారు. ఇక తాజాగా ముద్రగడ ఇంటికి TDP నేత జ్యోతుల నెహ్రూ వెళ్లడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ముద్రగడ పద్మనాభంతో జ్యోతుల నెహ్రూ సమావేశమయ్యారు. నిన్న ముద్రగడను కలిసిన జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ కూడా ముద్రగడను కలిశారు. వరుసగా ముద్రగడను నేతలు కలుస్తున్నారు. TDP జనసేన నేతలు ముద్రగడతో వరుసగా భేటీ అవడం ఏపీలో ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది. మరింత సమాచారం దీనికి సంబంధించి మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్.
సుమా, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని కొద్దిసేపటి క్రితమే జగ్గంపేట TDP మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కూడా కలిశారు. అయితే నిన్న రాత్రి 8 గంటల సమయంలో తాడేపల్లిగూడెంకి సంబంధించి జనసేన నేత బోలిశెట్టి శ్రీనివాస్ కలవడం, దాంతోపాటు కోనసీమకు సంబంధించి తాతాజీ కూడా నిన్న రాత్రి అయితే మాత్రం భేటీ అయ్యారు. ఒక పక్కన జనసేన నేతలు, మరో పక్కన TDP నేతలు కూడా వరుసగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని అయితే మాత్రం కలవడంతో రాజకీయ చర్చకైతే మాత్రం తావిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే ముద్రగడ నివాసమైన కిర్లంపూడిలో మనం ఉన్నాము. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే TDP నేత జ్యోతుల నెహ్రూ కూడా కలవడం జరిగింది. అయితే గత కొద్ది కాలంగా కూడా ముద్రగడ పద్మనాభం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారని చెప్పి వార్తలు అయితే సోషల్ మీడియాలో వస్తున్నాయి. దీనికి సంబంధించి అధికార పార్టీ వైసీపీలో చేరతారని కొన్ని వార్తలు కూడా వచ్చినాయి. అయితే ఇప్పటికే అధికార పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే ఈ పత్తిపాడు కావచ్చు, లేకపోతే పిఠాపురం కావచ్చు, ఈ పరిసర ప్రాంతంలో ఉన్న సీట్లన్నీ కూడా ప్రకటించడంతో ఇక అధికార పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదని చెప్పి ముద్రగడ క్యాడర్లో అయితే మాత్రం ఒక వాదన అయితే మాత్రం వినిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతానికి అంటే జనసేన నేతలతో టచ్లో ఉన్న నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరతారని చెప్పి వార్తలు అయితే మాత్రం వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి అయితే మాత్రం రాజకీయంగా కూడా ఒక చర్చ అయితే మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల 4వ తేదీన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక లేఖ అయితే మాత్రం రాయడం జరిగారు. అయితే కాపులు పెద్దలందరూ కూడా నన్ను ఎంతటి ద్వేషించినప్పటికీ కూడా ద్వేషాలన్నీ కూడా దీవెనలుగానే నేను తీసుకుంటాను. అయితే ప్రస్తుతం ఏం జరుగుతుంది, కాపులకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్నీ కూడా అందరూ కూడా బేరేజ్ వేసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ అనంతరం కూడా ముద్రగడ కూడా పవన్ కళ్యాణ్కి ఒక లేఖ రాసినట్లయితే మాత్రం సమాచారం తెలుస్తుంది. అదే నేపథ్యంలోనే నిన్న తాడేపల్లిగూడెం జనసేన నేత అయితే మాత్రం బోలిశెట్టి శ్రీనివాసు, తాతాజీ కూడా ఇద్దరు కూడా ముద్రగడ పద్మనాభంతో కలిసినట్లయితే మాత్రం తమ సమాచారం కూడా తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి ఈ భేటీలో ఒక సీల్డ్ కవర్తో కూడిన ఒక లేఖనైతే ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పంపించారు. ఈ రోజు పవన్ కళ్యాణ్కి అయితే కలిసేందుకు ఇటు తాతాజీ, బోలిశెట్టి శ్రీనివాసు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ కలిసేందుకు అయితే మాత్రం వెళ్ళారు. ఆ సీల్డ్ కవర్లో ఏ లేఖలో ఏముందనే అంశాలు అయితే మాత్రం అత్యంత ఉత్కంఠగా కూడా మారనుందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో ఈ రోజు అయితే మాత్రం TDP నేత కూడా వచ్చి కలవడంతో పూర్తి స్థాయిలో అంటే TDP నేతలు ఇటు జనసేన నేతలు ఇద్దరు కూడా ముద్రగడ పద్మనాభాన్ని అయితే మాత్రం కలవడంతో పూర్తి స్థాయిలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి పూర్తిగా కూడా రంగం సిద్ధమైందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ముద్రగడ రాజకీయ ప్రవేశంపై ఏ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు, ఏ విధంగా ముందుకు సాగబోతున్నారు, ఎక్కడి నుంచి రాజకీయాల్లోకి రాబోతున్నారు అని చెప్పి ఇటు కేడర్లోను అభిమానుల్లోని కార్యకర్తలోను పూర్తి స్థాయిలో కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి.
సతీష్,
ఏదేమైనప్పటికీ కూడా మరొక 2 రోజుల్లో కూడా నాదెండ్ల మనోహర్, నాగబాబు కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలిసే అవకాశం కూడా ఉందని చెప్పి ఊహాగానాలు అయితే మనం వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఏం జరుగుతుందని చెప్పి వేచి చేయవలసిన అవసరం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు సుమా.
అంటే వరుసగా నేతలు కలుస్తున్నారు. నిన్న TDP నేత జ్యోతుల నెహ్రూ కలిశారు. ఈ రోజు జనసేన నేతలు కూడా పద్మనాభంతో భేటీ అవ్వడం జరిగింది. అంటే ఎన్నికల టైం కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో అంటే పార్టీలోకి వచ్చే అంశంపై ఎప్పట్లోగా క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది ప్రస్తుత పరిస్థితులు చూస్తే?
ఖచ్చితంగా సుమా. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఒక పక్కన నిన్న జనసేన నేతలు అయితే మాత్రం కలిశారు. ఈ రోజు TDP నేత జ్యోతుల చంటిబాబు కూడా కలుస్తున్నారు. లోపలైతే మాత్రం భేటీ అవుతుంది. నిన్న జనసేన నేతలు అయితే సుమారుగా గంట సమయం ముద్రగడ పద్మనాభంతో మాట్లాడినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే TDP నేత జ్యోతుల నెహ్రూ కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. సుమారు అరగంట కూడా భేటీ అవుతున్నారు. ఇంకా మాట్లాడుతున్నట్లయితే మాత్రం తెలుస్తుంది. ఈ వరుస భేటీలు అయితే మాత్రం ఖచ్చితంగా అంటే ముద్రగడ పద్మనాభం అయితే మాత్రం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇటు కేడర్లో కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, అందరిలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. అదేవిధంగా కొద్ది కొద్ది రోజుల క్రితం అంటే నూతన సంవత్సర వేడుకల్లో ముద్రగడ పద్మనాభం తనయుడు గిరి కూడా మాట్లాడడం జరిగింది. నాన్నగారు ఏది ఆదేశిస్తే అదే చేస్తాము, నాన్నగారు అయితే మాత్రం ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఏం చెబితే ఆ నిర్ణయం వెనకే మేము ఉన్నామని చెప్పి కూడా గిరి కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఈసారి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాల్లో అయితే మాత్రం ముద్రగడ పద్మనాభం అయితే మాత్రం ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతానికి ఇటు TDP జనసేన నేతల భేటీ అత్యంత ఉత్కంఠగా మారి రాజకీయ చర్చకు కూడా దారితీస్తుంది. అయితే ముద్రగడ పద్మనాభం కనుక పార్టీలోకి వస్తే ఏ పార్టీలోకి వస్తారు, ఎలా వస్తారు అనేది మాత్రం వేచి చూస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు సుమా.
Thank you Satish.